అమర్ ఇంకా ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇంకా వాళ్ళ ఆఫీసర్ అమర్ని చూడగానే అతన్ని తీసుకురమ్మని చెప్పి అంటారు. అప్పటికే అతను ఫుల్గా చెదగొట్టేస్తారు. ఇంకా అమర్ వచ్చిన వెంటనే అడుగుతూ ఉంటాడు, ఎవరికమ్మా చెప్పు అని చెప్పి. నిజంగా తెలియదు సార్ నాకు అని చెప్పి అన్న వెంటనే, నువ్వు తెలియకుండానే ఎలా అమ్ముతావు, అసలు నిన్ను ఎలా కాంటాక్ట్ అయ్యాడు అని చెప్పు అంటే, అది కూడా నాకు తెలియదు సార్ అని చెప్పి అంటాడు. వాడు ఎలా ఉంటాడో గుర్తులు చెప్పమంటే చెప్తాడు, ఉంగరాల జుట్టు, ఇంకా రాజులో రెడీ అయ్యాడు, అంతా ఫుల్ గోల్డ్ వేసుకుని అని చెప్పి. అయితే ఇంకా అమర్కి డౌట్ వచ్చి, ఇంక రాథోడ్ కూడా డౌట్ వచ్చి ఫోటో చూపిస్తారు రణ్వీర్ది. అవును సార్ ఇతనే అని చెప్పి అంటాడు. ఇంకా అక్కడ ఉన్న ఆఫీసర్ అంటాడు, ఇతను మీకు తెలుసా అని చెప్పి. అవును నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. సరే అని చెప్పి వారిని ఎలాగైనా పట్టుకొని రా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా రణ్వీర్ అయితే వాళ్ళ ఇంట్లో కూర్చొని టెన్షన్ పడుతూ తాగుతూ ఉంటాడు తెగ. అప్పుడే మనోహరి ఇంక చంబా వస్తారు అక్కడికి వచ్చి, ఎందుకు రణ్వీర్ ఇలా తాగుతున్నావు, ఏం జరిగింది అంటే, నాకు టెన్షన్గా ఉంది, నువ్వు బాంబు తీసుకురమ్మని చెప్పావు కదా తీసుకొచ్చాను, నా చావు నేనే కోరుకున్నట్టుంది, వా అమర్కి ఏమైనా తెలిసిందంటే నన్ను చంపేస్తాడని చెప్పి అంటూ ఉంటాడు. నిజం చెప్పు ఏం జరిగింది అసలు అంటే, నేను బాంబు కొన్నాను కదా, కానీ అప్పుడే రైడ్ కూడా అయింది ఆర్మీ వాళ్ళది, ఏం జరిగింది అని చెప్పి ఒక మనిషిని పెట్టొచ్చానని చెప్పి అంటూ ఉంటాడు రణ్వీర్ అయితే మాత్రం. ఇంకా అప్పుడే ఫోన్ వస్తుంది రణ్వీర్కి, సార్ అమరేంద్రకి మీ గురించి తెలిసిపోయింది, మీ ఇంటికి వస్తున్నారు పారిపోండి అని చెప్పి. ఇంకా అప్పుడే రణ్వీర్ ఇలా అంటూ ఉంటాడు, అనవసరంగా నీ మాట విని ఇందులో ఊచిలో బిగించుకున్నాను, ఇప్పుడు అమర్ నన్ను చంపేస్తాడు, బతకనివ్వడు, నేను కోల్కతా పారిపోతానని చెప్తే అన్న వెంటనే ఇంకా మనోహరి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు నువ్వు ఎక్కడికి పారిపోని అవసరం లేదు, సరెండర్ అయిపో అని చెప్పి. ఏం మాట్లాడుతున్నావు, నేను కానీ దొరికానంటే నిన్ను కూడా అసలు వదలను, నీ పేరే ముందు చెప్తాను అనేటప్పటికి మనోహరి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా చంబతో కూడా ఇలా అంటూ ఉంటాడు రణవీర్, పద మన ఇద్దరం కలిపి పారిపోదాం, కనీసం పల్లీలైనా అక్కడ అమ్ముకొని బతికేద్దాం కోల్కతాలో అని చెప్పి. పద అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతుంటే ఇంకా మనోహరి ఇలా అంటూ ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, నేను మిమ్మల్ని దాస్తాను కదా అని చెప్పి. ఎక్కడా చెప్పు అంటే అమరేంద్ర ఇంట్లో దాస్తానని చెప్పి అంటాడు. ఏం మాట్లాడుతున్నా, నన్ను వాడింట్లో చంపేద్దామని డిసైడ్ అయిపోయావా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నన్ను కానీ పట్టించావని తెలిసిందంటే నీ నీ గురించి మొత్తం చెప్తాను, ఇదంతా చేసింది నువ్వే, నీ ప్లానింగే అని చెప్పి. నాకు తెలుసు కదా నువ్వు అలాగే చేస్తావని చెప్పి. అమర్ అంతా వెతుకుతాడు, కోల్కతా అన్ని చోట్ల వెతుకుతాడు, కానీ వాళ్ళ ఇంట్లో వెతకడు కదా, అందుకే నేను వాళ్ళ ఇంట్లో సేఫ్గా ఉంచుతాను, అక్కడే నీకు కావాల్సినవన్నీ కూడా చూస్తాను, ఏ టైంకి అన్నీ కూడా అందిస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏ చెంబ ఇది కరెక్టేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు రణ్వీర్ అయితే మాత్రం. కరెక్టే రణ్వీర్, నిజంగానే అమరేంద్ర అయితే మాత్రం తన ఇంట్లో అయితే వెతకడు కదా అని చెప్పి చెంబ కూడా అంటది. సరే అని చెప్పి ముగ్గురు కలిపి కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా వెళ్ళేటప్పుడు కొన్న బాంబు కూడా తీసుకొని వెళ్తూ ఉంటే, ఎందుకు ఇది ఇప్పటికే అమరేంద్ర తెలిసిపోయి చాలా టెన్షన్ పడుతుంటే అంటే అవసరం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. మనోహరి మోసుకొని వెళ్తూ ఉంటుంది ఆ బాంబుని కూడా. ఇంకా కారు ఎక్కి వాళ్ళు ముగ్గురు బయలుదేరుతూ ఉంటారు. ఇంక ఇక్కడ చూస్తే లాన్లోని పిల్లలు ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు ఫుట్బాల్ అయితే మాత్రం. జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఇంకా బాగి అయితే మాత్రం అంజలి బాగి దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, బా మిస్ అమ్మ నేను నీ దగ్గరే కూర్చుంటా, వాళ్ళ ముగ్గురు ఆడుకుంటున్నారు కదా, నీకు టైం పాస్ అవ్వదు కదా, డాడీ అని నేను దగ్గర నుంచి చూసుకోమన్నారు కదా, నేను చూసుకుంటానని చెప్పి. పర్లేదు అంజలి వెళ్ళి ఆడుకో అని చెప్పి అంటూ ఉంటే, పర్లేదు మిస్ అమ్మ నీకు కూడా టైం పాస్ అవ్వాలి కదా, బోర్ కొడుతుందని చెప్పి ఇద్దరు కలిపి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగానే అంజలి నీకు మొన్న నా కడుపులో ఉన్న బిడ్డ నీతో మాట్లాడిందా, thank you అక్క అని చెప్పిందా అంటే అవును నిజంగానే, కానీ వీళ్ళు ఎవరూ నమ్మట్లేదు అని చెప్పి అంటే అప్పుడు మిస్ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, అవును నాకు నా కూడా నేను ఆ రోజు మంచం కోడి తగులుకొని పడిపోబోతుంటే అమ్మ జాగ్రత్త అని చెప్పింది, కానీ వీళ్ళందరూ నవ్వుతున్నారు ఏదైనా చెప్తే అని చెప్పి అంటే అవును అందుకని చెప్పి నేను కూడా ఇంకెవరికి చెప్పట్లేదు, నీకు అలాగే అయిందని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా ఆనంద్ ఇలా ఫుట్బాల్ ఆడుకుంటుంటే ఒక గట్టిగా కొట్టేటప్పటికి ఆ బాల్ దగ్గరికి వస్తుందని మనకు చూపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా కడుపులో ఉన్న బిడ్డ అమ్మ జాగ్రత్త బాల్ వస్తుందని చెప్తుంది. ఇంకా అప్పుడే అక్కడ ఉన్న అంజలి కూడా అదే విని వెంటనే బాల్ పట్టుకొని మిస్ అమ్మని కాపాడుతుంది. ఇంకా పిల్లలందరూ పరిగెట్టుకొని వచ్చి సారీ మిస్ అమ్మ అక్కడ వరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి చెప్తూ ఉంటారు. అయ్యో పర్వాలేదు మీరు ఆడుకుంటున్నారు కదా, కానీ అమ్ము ఇలా అంటూ ఉంటుంది, ఆనంద్ ఆ బాల్ కానీ తగిలింటే మిస్ అమ్మకి ఎంత ప్రాబ్లం అయ్యేదో తెలుసా అని చెప్పి అంజలి కూడా అలాగే ఉంటుంది, ఆడుకున్నప్పుడు చూసి ఆడుకుంటారా అని చెప్పి. ఇంకా అంజలి ఇలా అంటూ ఉంటుంది, మిస్ అమ్మ నీకు వినిపించిందా ఇందాక అని చెప్పి, అవును నాకు కూడా వినిపించింది అంటే కానీ వీళ్ళకి చెప్పొద్దు, మనల్ని నవ్వుతూ ఎటకారంగా చూసి ఇంకా మనల్ని ఏడిపిస్తారని చెప్పి, ఏం జరుగుతుంది మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటే చెప్పండి అంటే ఏం లేదు జస్ట్ మామూలుగా మాట్లాడుకున్నామని వాళ్ళిద్దరు కవర్ చేస్తారు. పద మిస్ అమ్మ ఇంక నువ్వు లోపలికి వెళ్దు కానీ ఇక్కడ వద్దు, మళ్ళీ ఆడుకున్నప్పుడు ఏమైనా తగిలితే బాగా చాలా ప్రమాదం కదా అని చెప్పి అంటే మిస్ అమ్మ ఇలా పడిపోబోతుంటే ఇంకా అమ్ము అంజలి ఇద్దరు కలిపి పట్టుకొని తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెడతారు హాల్లో. ఇంకా డాక్టర్ కూడా వస్తారు కదా ఇప్పుడు చెకప్కి అని చెప్పి అంటూ ఉంటారు. అవును అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా అక్కడ చూస్తే పైనుంచి యమలోకం నుంచి అంతా దర్శనంలో చూస్తూ ఉంటుంది అరుంధతి అయితే మాత్రం ఇలా అంటూ ఉంటారు రాజుగారితో, నాకు చెల్లెల్లో పొట్టలో ఉన్న బిడ్డ ఎందుకు మాట్లాడుతుందని చెప్పి, ఆమె పొట్టలో ఉన్న బిడ్డ అల్పాయుష్యుడు. ఎలా అంటే సుభద్రకి ఈ వాళ్ళ సుభద్రకి వాళ్ళ కొడుకు ఎలా అల్పాయుష్యుడు పుట్టాడో అలాగే ఈ ఈమె కొడుకు కూడా అల్పాయుష్యుడి కింద పుట్టబోతుంది బిడ్డ. అందుకని చెప్పి ఇప్పుడు కనీసం మాట్లాడుకుని ఆమెతో మాట్లాడుకునేలాగన్నా కొంచెం ఇచ్చాను నేను దీని వరం అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు రాజుగారు ఎలా చేస్తున్నారు, నన్ను అల్పాయుష్యుడిగా చేశారు, మా నాన్న ఒక పురుడు కూడా పోయలేదు, కనీసం నాకు చెల్లి కన్నా ఒక పురుడు పోసి ఆ పిల్లల్ని తన గుండెల మీద ఎక్కి ఆడించుకుందామని చూస్తున్నాడు, కానీ మీరు ఇప్పుడు ఇలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి అరుంధతి అడుగుతూ ఉంటుంది. అంతా విధిరాత బాలిక, నేనేం చేయగలను చెప్పు, ఆ పిల్ల ఆ బిడ్డ పుట్టిన వెంటనే గిట్టుతుంది, అందుకని చెప్పి కనీసం తనకి ఇప్పటివరకన్నా అమ్మతనం గుర్తుకుండి ఆ పిల్ల బిడ్డ మాట్లాడుకోవాలని తల్లి బిడ్డ మాట్లాడుకోవాలని చెప్పి నేను ఈ వరమని ప్రసాదించానని చెప్పి అన్న వెంటనే మీకేం తెలుసు రాజుగారు, నన్ను అల్పాయుష్యం చేసి తీసుకొచ్చారు, ఇప్పుడు నా చెల్లి బిడ్డ కూడా ఇదే అవుతే తను తట్టుకోగలదా, నాకు కుటుంబం కూడా నా పిల్లలు అందరూ వాళ్ళ చెల్లెలతో ఆడుకోవాలనుకుంటున్నారు, నా చెల్లి వాళ్ళ పిల్లల్ని చాలా బాగా చూసుకుందాం అనుకుంటుంది, ఇప్పుడు ఇలా జరిగిందని తను తట్టుకోగలదా అని చెప్పి అరుంధతి అక్కడ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నేనేం చేయగలను బాలిక, ఇదంతా విధిరాత, మనం ఏమి చేయలేమని చెప్పేసి అక్కడ నుంచి రాజుగారు అయితే వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ చూస్తే ఇంకా రా రణవీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు అమర్ అయితే మాత్రం. వెళ్ళి ఆ ఇల్లంతా ఎతుకుతాడు, కానీ ఎక్కడా కూడా రణవీర్ కనిపించడు. వాళ్ళకి అర్థమైపోతుంది అప్పటికే రణవీర్ పారిపోయాడని చెప్పి. కానీ ఎవరి గురించి పాముకున్నాడు, ఏం చేయబోతున్నాడు అని చెప్పి తెగ ఆలోచిస్తూ ఉంటాడు అమర్. ప్రతి రూమ్ కూడా వెతుకుతూ ఉన్నాడు, చూపిస్తూ ఉంటాడు. మనకైతే మాత్రం రాతోడు ఇంకా అమర్ కూడాను. వాళ్ళు ఎంత వెతికినా సరే అసలు రణవీర్ ఆచూకీ తగలదు. మొత్తం ఇల్లంతా కూడా ఖాళీగా ఉన్నట్టు మనం చూపిస్తూ ఉంటాడు. ఇంకా అమర్కి డౌట్ వస్తుంది, రణవీర్కి ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, అప్పుడే మనం వచ్చేలోపే పారిపోయాడు అని చెప్పి. మరి రాబోయే ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందా అని చెప్పి, మరి రణవీర్ని పట్టుకుంటాడా లేదా అని చెప్పి. Thank you friends for watching. Please subscribe my channel. Thank you.